గోడ పెళ్ళామా పిల్లల ఏముందండి, మరి నేనే నన్ను చూసి ఎవరిస్తారు అప్పు అన్నాడు. నువ్వు కాకపోయినా ఎవరితోనైనా అప్పు ఇప్పించవయ్యా నారద. పరమశివుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి శ్రీనివాసమూర్తి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవాలట, డబ్బులు కావాలన్నారు, మరి మీరేదైనా ఎవరికైనా చెప్పి ఇప్పించగలరా? నా వల్ల అయితే కాదు, నాకెవరిస్తారండి అప్పు? అప్పుడు పరమశివుల వారు అన్నారు, సృష్టిలో ధనవంతుడు కుబేరుడు ఒక్కడే అని కుబేరుణ్ణి పిలిపించారు. స్వామి ఎందుకు పిలిపించారు అన్నాడు కుబేరుడు. డబ్బులు అవసరం వచ్చిందయ్యా, శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవాలి కాబట్టి కొంత ధనాన్ని నువ్వు అప్పుగా ఇవ్వాలి, అందుకు నిన్ను పిలిపించాం. ఎంత ధనం కలిగినటువంటి కుబేరుడైనా శ్రీనివాసమూర్తికి అప్పు కావాలి అంటే అలాగే ఇస్తానండి, దాన్నే ఉందండి అనలేదు. పుస్తకం వనితావిత్తం పరహస్తం గతం గతమన్నారు. డబ్బులు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి ఇవ్వడమే అప్పటి నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఇప్పుడు అదే ఆచారం ఉన్నదనుకోండి. అయితే డబ్బులు ఇచ్చిన తర్వాత పుచ్చుకునేవాడు ఆనందంగా పుచ్చుకుంటాడు. ఇచ్చేవాడు ఏం చేస్తాడు, వడ్డీ డబ్బులు వస్తాయి కదా, అసలు కంటే వడ్డీ ముందని వీడిస్తాడు. వాడు ఇవ్వడు, వీడి వీడిని నానా ఇబ్బందులు పెడతాడు. తండ్రి అన్నాడు, ఒరే లక్ష రూపాయలు అప్పు చేసేవా ఎలా నిద్ర పడుతుందిరా అన్నాడు కొడుకుని. వీడంటాడు, నాకెందుకు పట్టదండి, నాకు లక్ష రూపాయలు అప్పిచ్చాడే, వాడికి పట్టకపోతే పట్టకపోవచ్చు కానీ నాకెందుకు. అప్పు తీసుకున్నవాడు ఎప్పుడూ దర్జాగానే ఉంటాడు. అందుకని కుబేరుడు అన్నాడు, స్వామి ఎంత ధనం ఉన్నా ఆధారం లేకుండా నేను ఎలా ఇస్తాను? తాకట్టో మంచో చెడ్డో ఏదో తాకట్టు పెట్టడానికి డబ్బులుంటే, ఏమైనా వస్తువులుంటే నీ దగ్గరికి ఎందుకయ్యా అప్పుకొచ్చేది? కాబట్టి ఏమీ లేదు, నీవు అప్పు ఇవ్వాలి. కుబేరుడు అన్నాడు, ఏమీ లేకపోతే కనీసం ప్రామిసరీ నోటన్నా వ్రాసి ఇవ్వండి, అప్పుడు ఇస్తానన్నాడు. సరే, ప్రామిసరీ నోటు కూడా ఇవ్వనంటే బాగుండదు కదండి, ప్రామిసరీ నోటు రాశారు. ఒక కోటి పద్నాలుగు లక్షల నిష్కళములను కుబేరుని దగ్గర అప్పుగా తీసుకున్నట్టుగా మనకి చరిత్ర. నిష్కళములు అంటే రామముద్రికలు అన్నారు. వాటి విలువలు ఖరీదులు ఎంతో కలియుగానికి వచ్చేసరికి అది ఎంత డబ్బు అవుతుందో ఏ లెక్కలు మనకు తెలియదు. చరిత్ర ఏం చెప్పిందంటే ఒక కోటి పద్నాలుగు లక్షల నిష్కళములను రామముద్రికలను అప్పుగా తీసుకున్నట్టుగా. సరే, నోటు మీద సంతకం పెట్టాడు శ్రీనివాసమూర్తి అప్పు తీసుకున్నట్టు. సాక్షి సంతకం కావాలన్నాడు కుబేరుడు. సాక్షి సంతకం కావాలి అనేసరికి పరమశివుల వారు సాక్షి సంతకం పెట్టారు. నేను ఉన్నాను లేవయ్యా, నీ డబ్బులు ఎక్కడ పోవు. ఒక సాక్షి సంతకం ఎలా కుదురుతుందండి, ఇద్దరైనా కనీసం పెడితే బాగుంటుందన్నాడు. బ్రహ్మదేవుల వారిని కూడా పిలిపించి, నాయనా కాస్త నీవు కూడా సాక్షి సంతకం పెట్టు. బ్రహ్మదేవుల వారితో రెండో సంతకం పెట్టించారు. కుబేరుడు అన్నాడు, ఇచ్చింది చిన్న మొత్తం కాదండి, చాలా పెద్ద మొత్తం. ముగ్గురు సాక్షులు ఉంటే ప్రామిసరీ నోటు బలంగా ఉంటుంది, మరి ఇంకొక సంతకం కూడా పెడితే అన్నాడు ఈయన. ఈ చర్చ అంతా కూడా అశ్వత్థ వృక్షం కింద జరిగింది. ఇదంతా విన్నాడు, అశ్వత్థ వృక్షం విన్నది. అన్నది స్వామివారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకునేటువంటి శుభకార్యం కాబట్టి, ఇది జగత్ కళ్యాణం కోసం జరుగుతూ ఉన్నటువంటి కళ్యాణ ఘట్టం కాబట్టి ఆ మూడవ సంతకం నేను పెడతానని చెప్పి అశ్వత్థ వృక్షము మూడవ సంతకం పెట్టిందట. అప్పుడు స్వామివారు కుబేరుని దగ్గర ఈ డబ్బు తీసుకొని ఇక పెళ్లి పనులు మొదలు పెట్టారు. బ్రహ్మాండంగా. మరి డబ్బులుంటే ఏది ఏదైనా జరుగుతుంది, డబ్బులు లేకపోతే ఏది జరగదు. కాబట్టి బ్రహ్మాండంగా చేతి నిండా కోటి పద్నాలుగు లక్షల రామముద్రికలు తీసుకున్నారేమో స్వామివారు ముప్పై మూడు కోట్ల మంది దేవతలను సపరివారంగా మహర్షులను, మునులను, ఋషి పత్నులను అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించారట వివాహానికి.